Hello all, welcome to my channel Vidya Vedika. ఈరోజు మనం SGT Telugu వాళ్ళు AP TET మరియు డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు థర్డ్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లో ఏం చదవాలో ఒకసారి తెలుసుకుందాం. అయితే మనము ముందు మాట ఉపాధ్యాయులకు సూచనలు కూడా చదవాలని ముందు వీడియోలో చెప్పుకున్నాం. ఇప్పుడు అభ్యసన ఫలితాలు చూడండి. మొత్తం 7 సామర్థ్యాలు ఉన్నాయి. వినడం, ఆలోచించి మాట్లాడడం, చదవడం, వ్యక్తపరచడం, పదజాలం, స్వీయరచన, సృజనాత్మకత, ప్రశంస, భాషాంశాలు. సో ఇవి కూడా మనం చదివితే మనం అభ్యసన సామర్థ్యాల నుంచి ఇచ్చిన ఇక్కడ ఇచ్చిన అభ్యసన సామర్థ్యాలు ఏవైతే 7 ఉన్నాయో ఇందులో ఏ పాయింట్, ఇప్పుడు సపోజ్ గేయాలు కథలు పొడిగించారు అయితే అది ఏ భాష సామర్థ్యం సాధించినట్టు అంటే సృజనాత్మకత. అలాగే పారిభాషిక పదాలు తెలుసుకుని ఉపయోగించాడు, అది ఏ భాష సామర్థ్యాన్ని సాధించినట్టు అంటే భాషాంశాలు. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి, ఒకసారి చదవండి. నెక్స్ట్ మనకి థర్డ్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లో ఫస్ట్ లెసన్ తెలుగు తల్లి, ఇది గేయము, ప్రక్రియ, ఇతివృత్తం దేశభక్తి. అదివో తెలుగు తల్లి అందాల నిండు జాబిల్లి అని ఈ గేయం స్టార్ట్ అవుతుంది. ఇందులో మనకి అనుంగు అని ఉంటుంది, అదే నీ అనుంగు నేల. అనుంగు అంటే అర్థం ఏంటంటే ప్రియమైన. నెక్స్ట్ మనకి ఈ లెసన్ రచించింది ఎవరంటే శ్రీశ్రీ గారు, శ్రీరంగం శ్రీనివాసరావు. మనకి కవుల్లో చాలా ముఖ్యమైన వ్యక్తి అయిన శ్రీరంగం శ్రీనివాసరావు గారు. ఆయన అభ్యుదయ యుగకర్త, కథకులు, నాటకకర్త, విమర్శకులు, అనువాదకులు. మహాప్రస్థానం తెలుగు కవితను ఒక మలుపు తిప్పిన రచన, మరో ప్రస్థానం, ఖడ్గ సృష్టి ఆయన ఇతర రచనలు. అనంతం అనేది వీరి స్వీయ చరిత్ర, గుర్తుపెట్టుకోండి. శ్రీశ్రీ గారి స్వీయ చరిత్ర అనంతం. మనకి ఫస్ట్ లెసన్లో వచ్చేసి ఈ మాసపు పాట తల్లి భారతి వందనము. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము, మేమంతా నీ పిల్లలము, నీ చల్లని ఒడిలో మల్లెలము, అలా స్టార్ట్ అవుతుంది. అయితే మనకి ఈ పాట రాసింది ఎవరంటే దాశరథి కృష్ణమాచార్యులు. ఈయన నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అంటే తెలంగాణను నిజాం రాచరిక పాలన నుంచి విముక్తి చేయడానికి అనేక రచనల ద్వారా మేలుకొలుపు పాడారనమాట. పద్యాన్ని పాటని కూడా సమానంగా నిర్వహించిన కవి. ఇతని రచనలు చూడండి: అగ్నిధార, రుద్రవీణ, మహాంధ్రోదయం, తిమిరంతో సమరం మొదలైనవి. అలాగే ఇతని స్వీయ చరిత్ర యాత్రా స్మృతి. ఈయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆస్థాన కవి కూడా పనిచేశారు. నెక్స్ట్ ఈ మాసపు కథ ఐకమత్యం. ఈ కథలో ఏంటంటే రామపురం అనే గ్రామంలో ఒక రైతుకి ముగ్గురు కొడుకులు ఉంటారు. అయితే ఆ ముగ్గురు కూడా కొట్లాట్లు పెట్టుకుంటే వాళ్ళ నాన్న విడివిడిగా పుల్లలు తెచ్చి విరవమంటే విరిచేస్తారు. అదే మూడు పుల్లలు కలిపి విరవమంటే ఎవరు విరవలేరు. ఐకమత్యమే మహాబలం అని చెప్పడమే ఈ కథ యొక్క ముఖ్య ఉద్దేశం. దీన్ని రచించింది ఎవరంటే లియో టాల్స్టాయ్. ఇతను రష్యన్ కథకుడు అన్నమాట. అయితే యుద్ధం, శాంతి, అన్నా కెరినీనా మొదలైన ఇతర నవలలు కూడా ఇతను రచించాడు. ఆ కథల నుంచి ఈ ఐకమత్యం అనే కథని తీసుకున్నారు. రష్యన్ కథకుడు ఈయన లియో టాల్స్టాయ్. నెక్స్ట్ మనకి థర్డ్ క్లాస్లో రెండో లెసన్ మర్యాద చేద్దాం. ఈ పాఠం యొక్క ప్రక్రియ కథ ఇతివృత్తం ఏంటంటే హాస్యం, అంటే నవ్వుని తెప్పించే కథ అన్నమాట. ఈ కథ దేని గురించి అంటే మనకందరికీ తెలిసిందే, పరమానందయ్య శిష్యులు వారి యొక్క చేష్టలతో ఎలా హాస్యాన్ని పుట్టించారో ఈ కథలో చెప్పడం జరిగింది. ఈ కథ ఏంటంటే పూర్వం కళింగ రాజ్యంలో పరమానందయ్య అనే గురువుగారి దగ్గర 12 మంది శిష్యులు ఉండేవారు. ఒకరోజు పరమానందయ్య గారి స్నేహితుడైన పేరయ్య తన కుమార్తె వివాహానికి చెప్పడానికి వచ్చేటప్పుడు అరే పరమా, అరే పరమా అని పిలిస్తే మా గురువు గారిని అరే అరే అని పిలుస్తున్నామని ఆయన్ని ఒక కట్టెకి కట్టేసి బాధిస్తారనమాట. దాంతో పరమానందయ్య వచ్చి చూసి మన ఇంటికి వచ్చిన అతిథులు గౌరవించాలంటే తర్వాత ముగ్గురు దొంగలు వస్తే వాళ్ళకి మొత్తం ధూపం వేసి సాంబ్రాణి వేసి గౌరవిస్తారనమాట. సో వాళ్ళు చేసిన పని వల్ల దొంగలు దొరికి నెక్స్ట్ రాజుగారు వాళ్ళ ఈ శిష్యులకి బహుమతి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇది పరమానంద శిష్యుల కథ. ఇందులో మనం గుర్తు పెట్టుకోవాల్సిన క్యారెక్టర్స్ ఏంటంటే పరమానందయ్య గారు, వచ్చిన స్నేహితుడి పేరు పేరయ్య. ఈ లెసన్లో అర్థాలన్నీ మనం గుర్తించగలిగేలాగే ఉన్నాయి. నెక్స్ట్ ఈ మాస పాట రేలా రేలా. ఈ రేలా రేలా అనేది ఒక జానపద గేయము. దీన్ని ఎవరు రచించారో ఇవ్వలేదు. సో జానపద గేయం అని గుర్తుపెట్టుకోండి. ఈ మాసపు కథ. ఈ మాసపు కథ వచ్చేసి జింక. ఈ జింక అనేది ఈసప్ కథ అన్నమాట. ఈసప్ కథలు అనేవి పురాణ గ్రీకు కథలకి సంబంధించినవి. ఇవి 2500 సంవత్సరాల క్రితం నాటివి. ఈ జింక కథ ఏంటంటే జింక తన కాళ్ళను చూసి బాధపడుతుంది అందంగా లేవని, కానీ తన కాళ్ళ వల్లే సింహం చేతిలో నుంచి రక్షించబడుతుంది. సో ఇందులో మనం గుర్తుపట్టుకోవాల్సిన పాయింట్స్ ఏంటంటే ఈసప్ కథలు అనేవి గ్రీకు పురాణ కథలు. ఇవి 2500 సంవత్సరాల క్రితం నాటివి.
మనకి మూడో లెసన్ వచ్చేసి మంచి బాలుడు. ఈ మంచి బాలుడు అనే లెసన్ ప్రక్రియ ఏంటంటే గేయ కథ, అంటే గేయం రూపంలో కథ ఉంటుంది. ఇతివృత్తం సహానుభూతి, అంటే ఇతరులకి సహాయం చేయడం. ఒక బాలుడు వర్షం పడుతున్నప్పుడు ఒక ముసలావిడికి సహాయం చేస్తాడు, అదే ఈ గేయం. నెక్స్ట్ ఇందులో మనం తెలుసుకోవాల్సిన అర్థాల్లో కొనిపోవు, తీసుకొని పోవు, మిగతావన్నీ ఈజీగానే ఉన్నాయి. ఈ లెసన్ రాసింది ఆలూరి బైరాగి. ఆలూరి బైరాగి బాలల కోసం చక్కని గేయ కథలు రాశారు. అతనికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. అండ్ నెక్స్ట్ 20వ శతాబ్దపు కవుల్లో అగ్రశ్రేణిలో ఉన్న తెలుగు కవి అనమాట. ఈయన రచనలు చీకటి మేడలు, నూతిలో గొంతుకులు, ఆగమగీతి, దివ్య భవనము, అవి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం వాక్యాంత బిందువు, అదే పూర్ణ విరామం, అలాగే స్వల్ప విరామం, కామ, ఆ రెండింటి గురించి చదవండి. టెట్లో కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చేయి చేయి కలపండి ఈ మాసపు పాట, అది రచించింది ఎవరంటే దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి. ఈయన రచనలో అక్షరరమ్యత, భావనా సౌకుమార్యం, శబ్ద సంస్కారం ఉంటాయి. ఈయన కవితా లక్షణాలు గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఇతని కవిత్వ లక్షణాలలో 3 ఇచ్చి 4వ ఆప్షన్ వేరుగా ఇచ్చి ఇందులో కృష్ణశాస్త్రి కవిత్వ లక్షణం కానిదేది అని అడగచ్చు. ఈయన కవిత్వాన్ని శ్రీశ్రీ ఇక్షు సముద్రంతో పోల్చారు. కృష్ణపక్షం, ఊర్వశి, ప్రవాసం ఈయన రచనలు. ఇవి కూడా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మొదలైనవి కృష్ణశాస్త్రి రచనలు. నెక్స్ట్ ఈ మాసపు కథ బావిలో నీళ్లు. ఇది ఒక అక్బర్ బీర్బల్ కథ అనమాట. అక్బర్ ఆస్థానంలో బీర్బల్ మంత్రిగా ఉండేవారు కదా. అయితే ఒక జమీందారు ఒక దగ్గర ఒక రైతు ఒక బావి కొంటే, బావిలో నీళ్లు నువ్వు కొనలేదు, బావే కొన్నావు కదా అని అడిగితే దానికి బీర్బల్ తెలివిగా ఏం చెప్తారంటే తీర్పు, బావిలో నీ నీళ్ళన్నీ నువ్వు ఖాళీ చేయని చెప్తారు. అది కథ. మీకు ఈ వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఇంకా తెలుగు కంటెంట్ అలాగే SGT content ఎలా చదవాలి, ఏం చదవాలి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. Thank you for watching.